హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈరోజు ఏ టిఫిన్‌లోకైనా పర్ఫెక్ట్‌గా మ్యాచ్ అయ్యే పుట్నాల పప్పు చట్నీని ఒకే ఒక్క నిమిషంలో ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. ముందు మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక కప్పుతో పుట్నాల పప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పుకు సరిపడా ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లి రెమ్మ, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా అన్నీ వేశాక రుచికి సరిపడా సాల్ట్‌ని కూడా వేసేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని ముందు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టాకే మిగతా వాటర్ యాడ్ చేయాలండి. చూడండి, ఇలా పడితే మనకి ఇలా సాఫ్ట్‌గా చక్కగా వస్తుంది చట్నీ. ఇప్పుడు దీన్ని బౌల్‌లోకి తీసుకొని పోపు వేసుకుందాం. పోపే మెయిన్ అండి చట్నీకి. పోపు కూడా చాలా సింపుల్‌గా వేసుకోవచ్చు. ముందు స్టవ్ మీద ఇలా చిన్న గిన్నె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, అలాగే కొంచెం మినపప్పు. ఈ 2 కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడే వరకు ఉంచండి. ఇలా చిటపటలాడాక కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. కానీ వేసుకుంటే మాత్రం చాలా బావుంటుంది. ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేద్దాం. నేను యాక్చువల్లీ టమాటా దోస కోసం చేశానండి ఈ chutney. దోస లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్‌లోని, కామెంట్ సెక్షన్‌లోని, ఎండ్ కార్డ్‌లోని పెడతాను. ఒకసారి వాచ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching.